నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
నిర్మల్ జిల్లా పెంబి మండలంలోని పెంబి తండా శివారులో ఈరోజు ఫ్లాగ్ మార్కులను గుర్తించి ప్రక్క గ్రామాల ప్రజలకు అవగాహన కల్పిస్తున్న అటవీ అధికారులు. అడవిలోకి వెళ్ళవద్దని, పంట చేనులోకి కూడా 2 రోజులు వెళ్ళవద్దని, అలాగే పశువులను అడవిలోకి తీసుకుపోరాదని, ఇక్కడ పులి తిరుగుతుందని, రాత్రి వేళలో ఎవరు తిరగవద్దని, పక్కన ఉన్న గ్రామాల్లో డప్పు చాటింపుతో అవగాహన కల్పిస్తున్న పెంబి అటవీ అధికారులు.
పెంబి మండల ప్రజలకు తెలియజేయనిదేమనగా, ఈరోజు పెంబి మండలంలోని పెంబి తాండా గ్రామం పక్కన ఉన్నటువంటి ఈ ప్రాంతంలో పులి సంచారం అన్నది అవుపడ్డది. నేను తర్వాత మాతో పాటు మా అటవీ సిబ్బంది మరియు ఎస్ఐ పెంబి గారు మేమందరం కలిసి అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడ పాదముద్రలను సేకరించినాము. ఇందులో భాగంగా మేము తెలియజేయనిది ఏమంటే, మా పెంబి మండలానికి సంబంధించిన గ్రామ ప్రజలందరికీ విన్నపము, ఎవరు కూడా ఒకరు ఒకరు కాకుండా ఎవరు కూడా వెళ్ళొద్దండి బయటకి. తర్వాత మీ అగ్రికల్చర్ ఫీల్డ్లలో పత్తి ఏరడానికి కానీ వేరే వాటికి కూడా ఎవరు కూడా ఒక 2 రోజుల వరకు ఎవరు కూడా మీ విలేజ్ని దాటి వెళ్ళొద్దు. పశువులను కూడా ఎవరు కూడా బయటకు పంపవద్దని చెప్పేసి మా యొక్క విన్నపం.
ఇగో గ్రామ ప్రజలకు తెలియదు ఏమనగా, పెంబి తండ నుంచి ఇక్కడ వెళ్ళింది పులి. ఇప్పుడు ఇటుకల దాటచ్చు, గట్టిగూడెం కానీ మన తాటిగూడెం, పసుపుల ఏరియాలో తిరగచ్చు. మీరు ఎడ్లు కూడా చేన్ల పొంటి కట్టేయకుండ్రి, ఇక్కడ జాగ్రత్త మేపుకొని ఎడ్లు కానీ మీరు చేన్లకి వెళ్ళేటోళ్ళు కూడా పైనంగా పోండి, గుంపు గుంపు పోకుండ్రి. ఎప్పటికైనా కానీ మీరు అందరూ పొద్దుగల లేవగానే జల్ది మబ్బుల పోకుర్రి, పొద్దెక్కినాక 10 గంటలకు పోండి చేన్లకు. అందరూ ఒక కన్నే ఉండి పత్తి ఏరుకొని ఇంటికి రావాలి. గ్రామ ప్రజలకు తెలియని ఏమనగా, పెంబి తండ నుంచి పులి ఇక్కడికి వచ్చింది. ఎక్కడికంటే ఇప్పుడు కడమాతలో ఉన్నది, అది ఎక్కడ దాటేది తెలియదు. గట్టిగూడ, పసుపుల, ఇటుకల తండ కానీ, లోతెర కానీ ఎక్కడ పోయేది తెలియదు. మీ ఆవులు కానీ మేకలు కానీ జాగ్రత్త ఉంచుకొని చేనులకు పోయేటప్పుడు కూడా జాగ్రత్త పోండి. మేము చెప్తున్నాం ఫారెస్ట్ వాళ్ళు, మీరు ఎక్కడ పోయినా కానీ జాగ్రత్త, ఆల పొద్దుగల ఇండ్లకు రాండి.
నా పేరు రమేష్ రావు, నేను ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ పెంబి తాండా 2. మీ అంటే మీ పెంబి తాండా ఊరోళ్ళకి నేను మా అంటే సమస్త మీ ఊరోళ్ళకి విన్నపం మాదేంటంటే, ఇక్కడ టైగర్ మూవ్‌మెంట్ పెద్ద పులి వచ్చిందని మీ వాళ్ళు మీ ఊరు వాళ్ళు చూసిండ్రు కాబట్టి మీ అందరికి ఒకటే మా విన్నపం ఏంటంటే, ఎవరు కూడా అగ్రికల్చర్ ఫీల్డ్లకు పోకండి ఒక 2 రోజుల మట్టుకు. అక్కడ ఏమన్నా ఉంటే మీరు మీ స్వతహాగా ఈ ఉన్న ఉచ్చులు అవన్నీ తీసి మీరే తీసి ఇచ్చేయండి మాకు. ఎందుకంటే అదేమన్నా రేపేమన్నా దానికి ఏమైనా డ్యామేజ్ అయినా మీకేమైనా కూడా మనుషులకు కానీ జంతువులకు కానీ ఎవరు కూడా ఏం కావద్దు, హానికరం కావద్దు అన్న ఉద్దేశంతో మేము ఇంత దూరం రావడం జరిగింది. మీరందరూ కూడా మాకు సహకరించి మీ ప్రజలకు ఏమి కావద్దు, ప్రజలతో పాటు సంపదకు కూడా ఏం కావద్దు. కాబట్టి ఆ ఉద్దేశంతో మీ అందరినీ ఒకటేసారి మళ్ళీ ఒకసారి వేడుకుంటున్నాం ఏంటంటే మీరందరూ కలిసికట్టుగా ఉండి ఒక 2 రోజుల పాటు మాకు అందరికి సహకరించేసి ఈ ఫీల్డ్లో ఎక్కడున్నా కూడా ఒకవేళ ఇన్ఫర్మేషన్ ఏమన్నా ఉంటే మాకు స్వతహాగా తెలియజేయండి. ఇక్కడ ఉంది, ఫలానా దగ్గర ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది అంటే మేము వస్తాము. వచ్చేసి మీరు మేము అందరం కలిసి దానికి ఏమి కాకుండా దాన్ని సేఫ్గా మనం ఇక్కడ నుంచి ఇంకెక్కడికి వెళ్తే దాని ట్రాక్లు అదే పోతుంది, ట్రాక్లు పోతుంది, అది ఏరియాలో అది ఎట్లా పోవాలో అట్లనే పోతుంది. అది వెళ్ళేంత వరకు మనం కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరు జాగ్రత్తగా ఉండాలి, మేము కూడా జాగ్రత్తగా ఉంటాము. మీ ఊళ్ళో అందరికీ చెప్పండి, ముఖ్యంగా మీ ఆడవాళ్ళకి, ఎందుకంటే వాళ్ళు వింటలేరు. మీ ఆడవాళ్ళు చెప్పినా కూడా అక్కడ మేము పోయినాం నేను అంకెనల్లా, వాళ్ళు ఏంటంటే పోదాం పోదాం అంటున్నారు, మాత్రం వేరే కాదు. మళ్ళీ మీరు అక్కడ ఏమవుతుందంటే మీరు వంగి పత్తలేరు, అదేమనుకుంటే 4 కాళ్ళ జంతువు అనుకుని అది అటాక్ చేస్తారు. కాబట్టి మీరు ఎవరు కూడా పోవద్దు, అక్కడికి వెళ్ళకుండా మంచిగా ఒక 2 రోజులు ఉండండి. కరోనాలో ఉన్నారు, 2 రోజులు కరోనాలో ఉన్నారు, 2 సంవత్సరాలు ఉన్నాం, ఏమైంది, ఏమైనా అయిందా? ఏం కాదు. ఒక 2 రోజులు ఉండండి, మేము చెప్పేదాన్ని వినండి. మేము మీ కొరకే వస్తున్నాం, మా కొరకు కాదు, మీ కొరకు వస్తున్నాం, మా కొరకు, మీ కొరకు, అందరి కొరకు.
మా కొరకు కాదు, అందరు కొరకు చేస్తారు.
కాబట్టి మీరు అందరు మంచిగా అందరు కలిసి కట్టుగా ఉండి మాకు సహకరించండి, మేము మీకు సహకరిస్తాం. మీకు ఏ విధాలా కూడా మేము చేయాల్సినంత మేము చేస్తాము, మీరు మాకు ఈ విషయంలో సహకరించండి.
జరా एक दी ना కూర్చో, కూర్చో, జగన్ కూర్చో.
खेतारी मत जा नवाटी రాజరా
నవాటి మా సోయరో ఇది సోనే నవాటి మా సోయరో రాత్రి మాట్లాడతారు. నిన్న నీకు ఎప్పుడు వేసినా మొన్న వీడియో కాల్ నిన్న మొన్న రా అగ్గనే పెట్టుకుని మాట్లాడు 1 అవర్ కానీ
ఒక్కడే ఉంటాడు సార్ ఈ ఏరియాలో పండితాను.
అట్లొద్దు, ఎందుకంటే రేపు
బొట్లు బిట్లు పెట్టుకుంటున్నాం సార్.
ఇప్పుడు ఏం పట్టకు ఇక వెళ్ళొచ్చా.
మీరు ఇప్పుడు ఉండొద్దు, 2-3 రోజులు అది ఉన్నంత వరకు మీరు
ఇక
తిత్తింద అంగారతో కాయం కరేని డాగలేపు సదా ఖాజాచ జనావ.
ఇప్పుడు చూడండి. అదేంటి ఇప్పుడు వినండి, దానికి ఏదైనా ఇప్పుడు ఇక్కడనే దానికి ఏమైనా దొరికింది అనుకో, దానికి ఆకలేసి ఇక్కడ ఏదైనా దొరికితే దాన్ని కొట్టేసి ఉంటుంది, 3 రోజుల వరకు ఇక్కడనే ఉంటుంది. అది ఉండకుంటే ఓకే, ఉంటే ఉన్నదా ఉన్నదా లేదన్నా మళ్ళీ కన్ఫర్మేషన్ అవుతుంది.
ఏదైనా చంపి తింటే మాత్రం ఉంటుంది సార్ అది.
ఇప్పుడు బురకలేటిలా ఒక ఎద్దుని చంపింది, 3 రోజులు ఉన్నది ఆడ తిండి అయిపోయింది.
3 రోజులు
నిన్న సాయంత్రం బాబాపూర్కి వచ్చింది, ఆడ దొరకలే, తప్పించుకున్నది.
బాగా ఇయ్యాలి.
పొద్దున ఈడికి వచ్చింది.
మళ్ళీ మళ్ళీ
ఈడ మనం ఈ రోజు ఏం తిండి పెట్టలేదు అనుకో, సీదా గంగాపూర్ పోతుంది.
పోతుంది. అందుకే మీరు అంటే దానికి దొరకద్దు.
దానికి మనం ఎడ్లు గిట్లు తీసుకపోయి జంగల తమాషా చేసినాం అనుకో, అది 3 రోజులు మకాన్ చేస్తుంది. మీ పత్తులు ఇంకా 6 రోజులు అవుతుంది.
అందుకే మీరు దానికి అంటే మీ పశువులను కూడా మంచిగా లోపల ఉంచుకోండి.
అయితే
ఎవరిని కూడా పశువులను బయటకు
అందుకొరకు సార్ ఇప్పుడు ఉన్న ఎడ్ల మంద బయట తీసుకున్నాం.
ఆ ఎడ్ల మంది అందుకొరకు తోలుకొచ్చినాం పోయి.
అదే తీసుకోపోరు,
తీసుకపోండి,
గోదలు కనబడతలేవు
తెలిసింది కదా,
తీసుకపోయి అవి కూడా భయపడతాయి. అవి స్మెల్కు, అవి దాని వాసనకి భయపడి
ఇప్పుడు, బెదురుతున్నాయి సార్ ఎడ్లు
చిన్న బెదురుతున్నాయి అవి,
ఉరికొచ్చేస్తాయి, అవి వచ్చేస్తాయి, అవి ఉండయి,
బెదురుతున్నాయి.
చుట్టూ నిలబడి తీసుకొచ్చినాం.
ఉండే అవి మీకు. కాబట్టి మనకు తెలియదు దాని వాసన కానీ దానికి తొందరగా
చూడే కదా అంత పెద్ద జంతువుని ఎప్పుడైనా చూసినా.
వాసన గోదలకు దొరుకుతుంది.
తెలిసిపోతుంది. అవిటి మీరు ఒక 2 రోజుల వరకు ఇటు సైడే ఉంచుకోరు ఎక్కడైనా కానీ.
మేపుకుంటాం మేపుకుంటాం.